వైద్యో నారాయణో హరి. ఎందుకంటే వైద్య వృత్తిని ఎంతో గౌరవప్రదమైన వృత్తి, మనిషి ప్రాణాలను కాపాడే వృత్తి, మనిషికి ప్రాణాన్ని పోసే వృత్తి. అంటే భగవంతుడితో సమానంగా డాక్టర్ని కొనియాడతారు. కానీ కొంతమంది డాక్టర్లు ఉంటారు, వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు. డాక్టర్లు కాదు వాళ్ళు, రాక్షసులు. ఆ కోవకి చెందినవాడే ఇక్కడ మనం చూస్తున్న ఈ ఇమేజ్. ఈ డాక్టర్ చేతిలో సెతస్కోప్, సూది కాదు, తుపాకులు, బుల్లెట్లు. చికిత్స కోసం కాదు, మారణ హోమానికి సిద్ధమవుతున్న నెట్వర్క్. ఎంత దుర్మార్గం అండి! ఒక ఎంబీబీఎస్ చేసి ఒక డాక్టర్ వృత్తి చేసుకుంటా ప్రాణాలు పోయవలసిన వాళ్ళే అన్యాయంగా దుర్మార్గంగా ప్రాణాలు తీసే పనిలో పడ్డారు అంటే సమాజం ఎటువైపు పోతుందో కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఇక ఉమర్ నబీ పేరు సాధారణంగా వినిపించినా అతని మాటలు మాత్రం నిరంతరం పేలుడు సౌండ్. ఎర్రకోట పేలుడు వెనుక బుగ్ర మాడ్యూల్ ముసుగు ఇప్పుడు తొలగిపోతుంది. ప్రతి మాటలో హింస, ప్రతి చర్యలో దాడుల కళ. ఒకసారి చూస్తే ఎంత అమాయకంగా కనిపిస్తున్నాడో చూడండి డాక్టర్ వృత్తులు. అంటే ఎవరికి ఎటువంటి అనుమానాలు రాకుండా ఆ వృత్తి పెట్టుకొని అతను చేసేవి ఇవి. కుట్రలు, కుతంత్రాలు, బాంబులు, తుపాకులు, మారణ హోమం, రక్తదాహం, ఇది ఆ క్యారెక్టర్. ఇక ఉమర్ సన్నిహితులు దగ్గరగా చూసిన వాళ్ళు గుండెలు అరచేత పట్టుకుని గుర్తు చేసుకుంటున్నారు. నిరంతరం ఉద్వేగపూరిత ప్రసంగాలే. భారతదేశం అంతా మంటల్లో మునిగిపోవాలన్న కసి, ఆవేశం. ఈ దుర్మార్గం చూడండి, భారతదేశం ఏం చేసింది? ఒకప్పుడు భారతదేశంలో ఉన్నవాళ్ళే కదా, ఒకప్పుడు ఇక్కడి నుంచి వేరైన వాళ్ళే కదా, మీ తాత ముత్తాతల దగ్గర నుంచి ఆ భారతదేశం మీద కసి అట. భారతదేశం ఏం అన్యాయం చేసింది? ఏం ఇబ్బంది పెట్టింది? ఏం తప్పు చేసింది? మీ బతుకు మిమ్మల్ని బతకమన్నది, అవసరమైతే సాయం చేస్తామన్నది. ఇప్పటికే బాయే బాయే అంట చూస్తుంది ఇక్కడున్న ముస్లింలని. మీరు ఆ పరిస్థితి ఉందా? ఒక్క భారతీయుణ్ణి ఒక్క భారతీయుణ్ణి పాకిస్తాన్లో ప్రశాంతంగా బతకనిస్తారా మీరు? బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితే. కానీ ముస్లింలు ఇక్కడ ధైర్యంగా షంషేరుగా బతుకుతుంటారు. అది భారతదేశం అంటే. రెండేళ్లుగా డాక్టర్ ముజమ్మిల్ ఆదిల్తో కలిసి బాంబు సేకరణ మిషన్.
పాకిస్తాన్ జైషే మహమ్మద్ కోసం అమోనియం నైట్రేట్ సేకరణ. చూడండి ఎంత దుర్మార్గం. ఇక ఫరీదాబాద్ మాడ్యూల్తో కదిలిన డొంక, తొలగిన నెట్వర్క్ ముసుగు. డాక్టర్ షాహీష్ విచారణలో బయటపడ్డ పేరు ఉమర్ నబీ. వీళ్ళు ఏదైతే ఫరీదాబాద్ మాడ్యూల్ దగ్గర నుంచి ఆ డొంకనంతా కూడా లాగుతున్నారు. ఇంటెలిజెన్స్ ఊరుకోదు కదా, అవన్నీ రంగంలోకి దిగింది ఎన్ఐఏ. ఏ రేంజ్లో ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం లాగుతున్నారు. లాగితే వచ్చిన పేరు ఏంటంటే ఉమర్ నబీ. డాక్టర్ షాహీన్ను శ్రీనగర్కు తరలించి విచారిస్తున్న దర్యాప్తు సంస్థలు. షాహీన్తో పాటు ఆమె అన్న పర్వేజ్ సయ్యద్ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక గురుగాంలో అమోనియం నైట్రేట్ సరఫరాదారుడు గుర్తింపు. అతడి కోసం భద్రతా సంస్థలు వేటాడుతున్నాయి. ఇక జమాత్ ఉల్ మొమినాత్ మహిళా ముసుగు వెనుక జిహాద్. వీళ్ళు ఒక రకంగా కాదండి, భారతదేశంలో ఎక్కడైతే స్లీపర్ సెల్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా యాక్టివ్ చేస్తున్నారు. మహిళల్ని కూడా వాడుతున్నారు. అంటే ఏదో రకంగా విధ్వంసం సృష్టించాలి, ఇబ్బంది కలిగించాలి, రక్తదాహాన్ని తీర్చుకోవాలి, రక్తపాతం సృష్టించాలి, రక్తపు మరగలు పడేలా చేయాలి భారత మ్యాప్ మీద. ఇది వాళ్ళకి. దీనివల్ల ఏమి సాధించారంటే ఏమీ సాధించింది లేదు. దీనివల్ల ఏది వాళ్ళకి ఉపయోగం లేదు. అదొక పైశాచికత్వం, అదొక రాక్షసత్వం, అదొక క్రూరత్వం. దీనికి మించి ఏముంటుంది? ఇక్కడ అమాయకమైన ప్రజలను చంపితే మీరు చచ్చిపోతున్నారు, మీరు మానవ బాంబులు అవుతున్నారు, మీరు పోతున్నారు. ఒకవేళ ఇక్కడి నుంచి మిస్ అయినా మిస్సైల్ మిమ్మల్ని బతకనివ్వదు, అది మీకు తెలుసు. అయినా దుష్ట ఆలోచనలు. ఇక ఈ మహిళా విభాగానికి సుప్రీం లీడర్ మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ ఇండియా చీఫ్గా షాహీన్కు కీలక బాధ్యతలు. భారత్లో మహిళల నియామకాలు, మత ప్రచారం, ఫండింగ్ అన్నీ పక్కా ప్లాన్. ఇక షాహీన్ వైద్యురాలు కాదా, ఉగ్రవాదినా అంటూ కుటుంబం షాక్. ఇక షాహీన్ డాక్టర్ మాత్రమే, ఉగ్రవాది కాదంటున్న కుటుంబం. ఇక ఉగ్రవాది అంటుంటే నమ్మలేకపోతున్నామని కంటతడి పెట్టిన ఒక సోదరుడు మహ్మద్ షోయిబ్. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా కొంతమందికి తెలియదు. డాక్టర్, మా అమ్మాయి వైద్యురాలు, మా సోదరి వైద్యురాలు, ఏ మా సోదరు చూడరా డాక్టరా, మంచి డాక్టరు అని చెప్పి ఎంతో సంబరాలు పడిపోతుంటారు వాళ్ళ కుటుంబ సభ్యులు. కానీ ఇప్పుడు కట్ చేస్తే డాక్టర్ ముసుగులో ఉన్న ఉగ్రవాది అని తెలిసి వాళ్ళే నిర్ఘాంతపోతున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారట. ఇక బుర్కా ధరించిన ఈమె ఇంత క్రూరంగా మారిందా? పెళ్ళిళ్ళలో తప్ప ఎప్పుడూ బుర్కా ధరించలేదంటున్న డాక్టర్ షాహీన్ మాజీ భర్త డాక్టర్ జాఫర్ హయత్. ఇక ఇంటెలిజెన్స్ చెబుతుంది. ఏం చెప్తుంది? డాక్టర్ కాదు మృగం, ఇంటెలిజెన్స్ చెప్తున్న మాట ఇది. ఇక ఆమె జైషే నెట్వర్క్లో కీలక లింక్. విచారణలో మరో రెండు పేర్లు, ఇద్దరూ వైద్యులే కానీ మిషన్ వేరే. చూడండి, ఈ ఈ ఒకదానితో కాదు, ఇంకా చాలా అంశాలు ముడిపడి ఉన్నాయని. ఇక Al Falah university link, doctor Shahid Muzammil Ganai మరో వైద్యుడు. ముగ్గురు జైషే మహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ నెట్వర్క్లో ఫుల్ యాక్టివ్. కశ్మీరు నుంచి ఉత్తరప్రదేశ్, హర్యానా దాకా మాడ్యూల్ వ్యాప్తి. ఒక ప్రాంతం కాదండి, కాశ్మీర్ నుంచి హర్యానా దాకా వయా ఉత్తరప్రదేశ్. ఇవన్నీ కూడా స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేస్తున్నారు. ఏదో రకంగా విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారు. చాలా దారుణాలకి తెరలేపడానికి వీళ్ళు ప్లాన్లు చేసుకొస్తున్నారు. ఇక వైద్య విద్యతో జీవితాలు గడపాలనుకున్న వారు ఇప్పుడు చావుకు ప్రతీకలయ్యారు. ఇక ముసుగు వెనుక జీహాదీ మనసు. శతస్కోపులు చేతిలో పట్టుకుని శరీర రోగాలు బాగు చేసిన వారు ఇప్పుడు బాంబులు తయారు చేస్తున్నారంటే లోకల్స్ అందరికీ బిగ్ షాక్. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు దాకా ఏమనుకున్నారు, వీళ్ళు ఏదో వైద్యులు, వాళ్ళ దగ్గర చాలామంది చికిత్స చేయించుకుని ఉంటారు, ఒరిజినల్ డాక్టర్లే కదా. వెనకాతల ముసుగు వెనకాతల ఆడ క్రూరత్వం ఉంది, ఆ ఉగ్రవాదత్వం ఉంది, కానీ బయటికి డాక్టర్లే. వాళ్ళందరూ ఇప్పుడు వణికిపోతున్నారట, ఏంటి ఇంత దుర్మార్గుల దగ్గర, ఈ రక్త రా పిశాసుల దగ్గర మనం ఇప్పుడు దాకా వైద్యం చేయించుకున్నది, ఈ రాక్షసులతోట మన బాధలు చెప్పుకున్నది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక టెన్షన్లో ఉన్నారట. అలాంటి పరిస్థితి ఈరోజు వీళ్ళని. సో తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఇది ఏంటంటే ఒక గుణపాఠంలా ఉండాలి భారతదేశానికి. ఎవరిని కూడా నమ్మడానికి లేదు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తతో డేగ కన్ను వేయాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు ఇంటెలిజెన్స్ చేస్తుంది, పోలీసులు చేస్తారు, ఎన్ఐఏ చేస్తుంది, ఇది కాదు కదా. మన బాధ్యత కూడా మనం నెరవేర్చుకోవాల్సిన, మన పరిసర ప్రాంతాల్లో ఏమవుతున్నది, ఈ డాక్టర్ ఏం చేస్తున్నాడు, ఆడి టైమింగ్స్ ఏంటి, ఆడి మాట తీరు ఏ రకంగా ఉంది, ఏ రకంగా అతను ఇలాంటి వాటికి పాల్పడడానికి అవకాశాలు ఏమున్నాయి. మన పక్కన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక లీక్ దొరుకుతుంది, లింక్ దొరుకుతుంది. వాటిలన్నింటినీ జాగ్రత్తగా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఇక ఉగ్రవాదం ఇప్పుడు శరీరంలో కాదు, మనసులో వైరస్. ఆల్ఫలా వర్సిటీతో సంబంధాలు ఉన్న డాక్టర్ షాహిన్కు ముజమిల్ గనయితో పాటు మరో వైద్యుడితో సంబంధాలు ఉన్నట్లు విచారణలో వెల్లడి. ఈ ముగ్గురు జైషే మహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హిందో కలిసి పనిచేసినట్లు కూడా పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక ఈ మాడ్యూల్ కశ్మీర్, ఉత్తరప్రదేశ్, హర్యానాల్లో విస్తరించినట్లు అనుమానాలు. ఇది ఒక్క ప్రాంతానికి కాదు, ఏదో ఢిల్లీ ప్రాంతానికి కాదు, వేరే ప్రాంతానికనే కాదు, ఇది ఎక్కడెక్కడ విస్తరించింది విస్తారంగా కశ్మీర్, ఉత్తరప్రదేశ్, హర్యానాల్లో. ఇవి ముందు టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే ముంబై టార్గెట్ అయ్యింది, హైదరాబాద్ అయ్యింది, ఇప్పుడు ఢిల్లీ అయ్యింది. నెక్స్ట్ ఏంటి, ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో చేయాలి, నెక్స్ట్ హర్యానాలో చేయాలి. కశ్మీర్ ఇంకా ఎలాగన్నా అల్లా కల్లోలమే. కశ్మీర్ ఎప్పుడు కూడా ఆ రక్తపాతాన్ని అలా సృష్టిస్తూనే ఉంటారు. పెహల్గాం దాడులు అవనివ్వండి, అంతకుముందు దాడులు అవనివ్వండి, అక్కడ ఉన్న జనాలు ఏం పాపం చేసుకున్నారో కానీ అంత అందమైన ప్రాంతంలో, కాశ్మీర్ ప్రాంతంలోని ఎప్పుడు వాళ్ళ ప్రాణాలతో ఉంటారో ఎప్పుడు పోతారో తెలియని పరిస్థితి. ప్రతిరోజు దినదిన గండంగా బతుకుతున్న నేపథ్యం. ఎవరి వల్ల? ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఒక అద్భుత కాశ్మీరు దేవతల ఊర్లో ఉంటుంది కాశ్మీరు. దాని పేరు కూడాని దేవతలు సంచరించే ప్రాంతం అంటారు కాశ్మీర్ లాంటి ఆ కో లోయలు కోనలు ఎంత అద్భుతమైన ప్రదేశం అది. భారతదేశంలోనే ఒక అద్భుతం కాశ్మీర్. అలాంటి కాశ్మీర్లో నిత్యం రక్తపాతాలే. దేనివల్ల? పాకిస్తాన్ వల్ల. అంటే ప్రశాంతంగా వాళ్ళు బతకరు, ఇంకొకరు బతికితే చూడలేరు. సో గతం అయిపోయింది, భవిష్యత్ ఏంటి? మళ్ళీ ఇలాంటివి జరగకూడదు. ఎక్కడ ఏ కలుగుల్లో ఎవరు దాక్కున్నా బయటికి లాక్కొస్తున్నారు. పొగబెట్టడం మొదలెట్టింది ఎన్ఐఏ, పొగబెట్టింది. అది మహిళ అవనియండి, వేరే వాళ్ళు అవనియండి, వేరే వాళ్ళు అవనియండి, భారతదేశంపై కుట్ర పూరిత ఆలోచనలు వచ్చినా, దాడులకు పాల్పడాలని చెప్పి ఏమైనా యాక్టివిటీస్ చేసినా పూర్తిగా మట్టిలో కలిపేయడానికి సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వెనక్కి వెళితే సేఫ్, మూటాముళ్ళు సర్దుకుని. లేదు ఇక్కడే ఉంటాం ఇంకా మేమేదో చేస్తామనే ఆలోచన ఎవరు వచ్చినా, ఏ రూపంలో వచ్చినా వాళ్ళు మాత్రం బతికి బట్ట కట్టడం అసంభవం అంటున్నారు.